అండి. Welcome to Arunasri recipes. నేను మీ అరుణ. మన ఛానల్లో రెసిపీ వచ్చేసి నేనైతే carrot fry చేస్తున్నాను. కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేటట్టు చేశానండి. లంచ్ బాక్స్లోకి కూడా చాలా ఈజీ రెసిపీని ప్రిపేర్ చేశాను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని, అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు గల ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలను అయితే మనం కొద్దిగా మెత్తబడనివ్వాలండి. సో ఇలా ఉల్లిపాయలు కొద్దిగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు మనము ఉల్లిపాయల్ని వేగించుకోవాలి. సో ఇలా ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేనైతే ఇక్కడ అర కేజీ carrot తీసుకొని పైన తొక్కంతా తీసేసి శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. సో మనం ఇక్కడ ఫ్రై చేస్తున్నాం కాబట్టి carrot ముక్కలు అయితే చిన్నగా ఉంటేనే తొందరగా ఉడికిపోతాయండి. ఇప్పుడు ఇలా carrot ముక్కలు వేసుకొని ఈ ఆయిల్లో ఇదంతా బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఈ carrot ని అయితే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. దాదాపు ఒక ఐదారు నిమిషాల పాటు అలాగే మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటూ మనకి ఈజీగా carrot ఉడికిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ carrot అంతా దాదాపు ఉడికిపోయింది. సో ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వరకు కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మరొకసారి అంతా బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని మరి కొద్దిసేపు మగ్గించుకుందామండి. ఎందుకంటే ఉప్పు కారం carrot కి బాగా పట్టే విధంగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే ఉప్పు కారం కూడా carrot ముక్కలకి బాగా పట్టేసి మనకైతే ఇక్కడ carrot fry అయితే ఈ విధంగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఆయిల్ కూడా అంతా బాగా పైకి తేలిపోయింది దాదాపు. సో అందరు carrot fry ఇదే ఇదే విధంగా చేస్తారు. మనం ఇంకొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ కోసం నేనైతే కొద్దిగా ధనియాల పొడి, ఇక్కడే చూస్తున్నారు కదా, ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఉంటుంది, ఎండు కొబ్బరిని మిక్సీకి పట్టి వేసుకుంటున్నాను. సో ఇలా ఎండు కొబ్బరి వేసుకోవడం వలన టేస్ట్ అయితే ఇంకొంచెం బాగుంటుందండి. సో డిఫరెంట్ ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఒక్కసారి ఇలా ఎండు కొబ్బరి వేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక చివర్లోకి గుప్పెడంత కొత్తిమీర కూడా వేసుకొని కలిపి మూత పెట్టి మరొక నాలుగైదు నిమిషాల పాటు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడిగా carrot fry అయితే రెడీ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.